హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
టుడే మళ్ళీ వీడియో పెట్టి ఒక 4 డేస్, 5 డేస్ అయింది. కొంచెం లిటిల్ బిట్ కొంచెం బిజీగా ఉండి వీడియో చేయలేకపోయాను. అందులో స్టాక్ పర్చేజింగ్లో కూడా ఉన్నాను అనమాట. ఈ రోజు అయితే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. అది కూడా ఏంటంటే చెప్తాను. ప్యూర్ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్, ఒరిజినల్ మంగళగిరి handloom materials అయితే ఉన్నాయి. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి ఇవైతే కనుక. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చక్కగా వాచ్ చేయండి. ప్రతి కలర్ టు కలర్ క్వాలిటీ అనేది ప్రతిదీ కూడా వివరించి చెప్తాను. చక్కగా వాచ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ అవ్వాలనుకుంటే కనుక చక్కగా వాళ్ళకు కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఎప్పటికప్పుడు బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ డిజైన్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటుంది మన సాయి సిల్క్స్ అయితే. ఇక ఈ సాయి సిల్క్స్ అనేది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో. మనది 217, 218 షాప్ నెంబర్స్ అయితే కనుక. ఇది కరెక్ట్గా మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి కాంప్లెక్స్కి ముందుగా మన కాంప్లెక్స్ ఉంటుంది. ఇంకా అడ్రస్ ఎవరికైనా అర్థం కాకపోతే మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. చక్కగా కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను అడ్రస్ కోసం అయితే కనుక. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, డిజైన్.
ఫస్ట్ డిజైన్ మాది మంగళగిరి కాటన్, ఒరిజినల్ మంగళగిరి కాటన్ డ్రెస్ material ఇది. టాప్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది ఇది. టాప్ 2.5 మీటర్ వస్తుంది. బాటమ్ 2 మీటర్స్ వస్తుంది ఇది. ఇది బాటమ్. ఇది బాటమ్ కూడా ప్యూర్ 80x80. మీరు ఈ డ్రెస్ అనేది మీకు విసుగుబుట్టి బయట పడేయాలంతే.
అంత లైఫ్ ఉంటుంది.
అంత క్వాలిటీ, అంత క్వాలిటీ అనమాట ఇది. చున్నీ వచ్చేసరికి మనకి ఇలా టూ షేడ్స్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ ఇది.
మధ్యలో పింక్ వస్తుంది.
ఇది ఎల్లో వస్తుంది.
ఎడ్జెస్ లో ఎల్లో వస్తుంది.
ఇది కలర్స్ ఇలా మ్యాచింగ్స్ వస్తాయి. ఇంకా ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అన్నమాట. ఇది ఒరిజినల్ హ్యాండ్ మేడ్ డ్రెస్ మెటీరియల్ ఇది. ఎల్లో చూసాం కదా, ఇప్పుడు బ్లాక్. ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది.
అసలు బార్డర్ కూడా చక్కగా నీట్గా ఉన్నాయి.
Ash colour combination. ఇది యాష్ కలర్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే దీనికి దుప్పట్టా కూడా మిడిల్ పార్ట్ యాష్ వస్తుంది. ఇలాగా.
మిడిల్ పార్ట్ ఇది.
యాష్. చున్నీ కూడా మనకి ఏంటంటే ఇలాగా 2.5 మీటర్ వస్తుంది. 225 to 2.5 meter దాకా వస్తుంది అనమాట ఇది. దుప్పట్టా కూడా కోటా స్టైల్ వస్తుంది. హ్యాండ్ వీవింగ్ మెటీరియల్ ఇది కూడా. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే మామూలుగా లేవు. కలర్స్ అయితే బ్లాక్కి యాష్ కాంబినేషన్, అలాగే తర్వాత గ్రీన్ కాంబినేషన్.
కలనేత షేడ్స్ ఇవి.
కలనేత కలర్ ఇది, గ్రీను.
గ్రీన్ అండ్ పింక్ కలనేత షేడ్ అనమాట. మీకు ఇలా చూపిస్తుంటే అర్థమవుతుంది, అదిగోండి.
ఇది వచ్చేసి బాటమ్ అండ్ చున్నీ ఇది. తర్వాత వైలెట్ కలర్ ఇది. వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది బాటమ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఒక ఫోర్ ఫోర్ చూపిద్దాం కలర్స్ అయితే. ఇది కాంబినేషన్ బాటమ్, అలాగే దుపట్టా. ఇవన్నీ కూడా దుపట్టాస్ అన్ని కూడా మీకు బాటమ్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ లేస్ వచ్చేస్తాయి. ఇలాగ మ్యాచింగ్స్ వస్తాయి అన్నమాట. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం మన దగ్గర అయితే గనక మార్కెట్లో ఎక్కడైనా కూడా 2000 దాకా ఉందన్నమాట ఈ డ్రెస్ మెటీరియల్ అనేది. మన దగ్గర అయితే కనుక కేవలం 1350 రూపాయలు. 1350 రూపాయలకి మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ చూసా, ఇది తీసేసి ఇంకా కలర్స్ ఇస్తాను. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, స్పీడ్గా బుక్ చేసుకోండి.
Okay, next design.
Next colour combination. Orange. Orange with yellow combination. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా అనేది మనకి ఇలా సేమ్ వస్తుంది, ఇలాగ కాంబినేషన్ అది.
మెంతి కలర్ ఇచ్చాడు ఆరెంజ్ కి, సూపర్.
తర్వాత మంచి బ్లూ కాంబినేషన్ మాది ఇది. బ్లూ విత్ ఇది.
బ్లూకి వచ్చి సంపంగి షేడ్ లాగా ఉంది, అంతేగా?
అవును, సేమ్ ఈ కలర్స్, ఈ టూ కలర్స్ మిక్స్ వస్తుంది కలర్ ఇది. అందుకనే ఈ కలర్ పెట్టారు. ఇది చున్నీ. ఇవన్నీ కూడా ఫుల్ వాషబుల్ అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కి చాలా రిచ్ గా ఉంటాయి. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇది. తర్వాత pink and green combination. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. పింక్ కూడా మంచి పట్టు కాంబినేషన్ ఇవన్నీ కూడా.
అవును, ఇప్పుడు ప్రతిదీ కూడా, ఇప్పుడు మనం చూపించేది ఏదైనా కానీ చక్కగా పట్టు కాంబినేషన్ ఇచ్చారనమాట. మంచి డార్క్ యాష్ కలర్ కి బ్లాక్ కాంబినేషన్.
ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇవైతే లిమిటెడ్ స్టాక్ అన్నమాట. మీరు అంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ కలర్స్ చూద్దాం.
Next colour.
మంచి కనకాంబరం కలర్. కనకాంబరం కల్నాథ్ కలర్ ఇది. కనకాంబరం అండ్ లైట్ మెంతి కలర్ కాంబినేషన్ అన్నమాట.
మెంతి కలర్.
దీనికి దుప్పట్టా ఇది. ఇది మిడిల్ అంతా డార్క్ వస్తుంది. మళ్ళీ లైట్ అనుకుంటారు, మిడిల్ డార్క్ ఉంటది.
అవును, మనకి మెంతి షేడ్ ఇచ్చాడు.
ఇది ఓన్లీ అటు ఇటు మనకి బార్డర్స్ ఇవి. ఇది దుప్పట్టా వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ గా ఉంటది. మనకి రెడీ అయితే చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటది. చాలా క్లాసీగా, అఫీషియల్ గా ఉంటది ఇది. ప్లెయిన్స్ అనేవి. ఇది మనం ఫస్ట్ టైం మనం తెప్పించాం. ఇది మన మంగళగిరి అన్నమాట.
తర్వాత
చాలా మంది కస్టమర్స్ దీన్ని మాత్రం ఫుల్ రికమెండ్ చేశారన్నమాట.
చాలా మంది
సో మీకోసం అయితే వచ్చేసింది.
అన్న, కాస్ట్లీ కూడా తెప్పించండి అన్న అని.
గ్రీన్ అండ్ పర్పుల్ కల్నేత.
దీనికి ఇలా వస్తుంది దుప్పట్టా అనేది.
మిడిల్ పార్ట్ గ్రీన్ వస్తుంది, అలాగే
బార్డర్స్ వచ్చేసరికి వైలెట్ వస్తుంది. తర్వాత వచ్చేసి డార్క్ బ్రిక్ కలర్. ఇది కూడా చాలా బాగుంది, యూనిక్ పీస్ ఇది కూడా. కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అయితే వచ్చింది దీనికి. దీనికి గ్రీన్.
పాచి గ్రీన్ ఇచ్చాడు.
పాచి గ్రీన్. అలాగే దీనికి
మిడిల్ పార్ట్ పాచి గ్రీన్ ఇస్తాడు. అలాగే ఎండింగ్స్ లో వచ్చేసరికి మనకి బ్రిక్ షేడ్ వస్తుంది.
బ్రిక్ షేడ్ వస్తుంది. ఇక దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ₹1350, ₹1350. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మన దగ్గర కలెక్షన్ అనేది 100% జెన్యున్ అనమాట. క్వాలిటీ కానీ ప్రోడక్ట్ కానీ మార్కెట్ కన్నా కూడా ప్రైస్ అనేది చాలా జెన్యున్గా ఉంటుంది మన దగ్గర. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Next colour.
Black and maroon, black and red combination. ఇది కూడా సూపర్ ఇది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ దీనికి.
మంచి బొట్టు కలర్.
ఇలాగా.
ఎస్, అద్దరిపోయింది.
సూపర్ కాంబినేషన్ ఇదైతే. ఇది కూడా అనిపించింది.
మంచి మెంతి కలర్ కి గ్రీన్ అన్నమాట, లీఫ్ గ్రీన్.
ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది. దీనికి దుప్పట్టా ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. తర్వాత నెమలి పింఛం కలర్ ఇది. నెమలి పింఛం విత్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది ఇది.
ఓకే, ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ వస్తుంది ప్యాంట్, అలాగే చున్నీ కూడా మీకు.
చున్నీ దీనికి. ఓకేనా? దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ₹1350. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో మీరు మన ప్రోడక్ట్స్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, ఓకేనా? ఎప్పటికప్పుడు కలెక్షన్ అలా రాగానే అలా వీడియోస్ అనేది డైరెక్ట్ మన ఛానల్, మన కలెక్షన్ అనేది డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది కాబట్టి చక్కగా వీడియోస్ చూసుకోవచ్చు. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైసెస్ మన Sai సిల్క్స్లో దొరుకుతాయి అన్నమాట. చక్కగా వాచ్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.